ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్య నుండి దైవ మర్మములు, జనవరి ఐదు. నా దేవ, నీ చిత్తం నెరవేర్చుట నాకు సంతోషం. కీర్తన గ్రంథం నలభయో అధ్యాయం ఎనిమిదో వచనం. మనం ప్రభువు నెరిగిన ఆరంభ దినములలో దేవుని చిత్తమును తెలుసుకొనుట, ఆయన స్వరమును వినుట, ఆయన ఎక్కడ ఏ విధంగా పనిచేయుచున్నాడో గ్రహించుటను ఎరగక ఇంటిమి. ఎప్పుడైతే ఆయనతో నడుచుచు అంతకంతకు సమీపంగా జీవించుటకు ఆరంభించుదుమో అప్పుడు మనం దేవునితోటి పనివారమని తెలుసుకుందుము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరో అధ్యాయం ఒకటో వచనం. దేవుని వాక్యం ప్రకటింపబడుట, యేసుక్రీస్తు ప్రభు యొక్క నామం హెచ్చించబడి అంగీకరించబడుట, ఆయన కార్యం జరిగించబడుట చూచినప్పుడు మన హృదయములు ఆనందంతో గంతులు వేయును. దేవుని యందు ఆనందించినప్పుడు ఆయన నామము, ఆయన సద్గుణము, ఆయన మహిమయే మనకు అత్యంత ఆనందదాయకములు. అప్పుడు ఆయన చిత్తం తెలుసుకొనవలననియు దానిని నెరవేర్చవలననియు వాంఛించుదుము. మనం సంతోషంతో ప్రభువా, నన్ను ఈ స్థలమునందుంచుము, లేదా ఎక్కడికైనా పంపుము, నీ చిత్తమే జరుగునుగాక అని హృదయపూర్వకంగా యథార్థతతో పలికినప్పుడు ఆ ఆనందమే ఆయన చిత్తమును జరిగించుట కొరకై మనకు బలముగా ఉండును. యెహోవా యందలి ఆనందము నీకు బలముగా ఉండవలనని నీవు కోరుచున్నావా? అట్లయితే దేవుని చిత్తం చేయుటలో ఆనందించుటకు నేర్చుకొనుము. సమయం తీసుకొని ఆయన చిత్తమును కనుగొనుము. దానిని చేయుట నీకు ఆనందదాయకంగా ఉండనిము. దానిని చేయుటలో నీవు కష్టములను ఎదుర్కొనవలసి ఉండును. ఎక్కువ దూరం ప్రయాణం చేయవలసి వచ్చునేమో. అయితే నీవు దేవుని చిత్తమును చేయుచున్నావని సత్యమే నీకు సంపూర్ణ సంతోషమును కలిగించును. ప్రభు మిమ్మును, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.